ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు కుక్కుడుకాయ చెట్టును చూపెడుతున్నా. ఆ చెట్టుకు గుత్తుల గుత్తులుగా కుక్కుడుకాయలు కాసినవి. ఆ కుక్కుడుకాయలను తెచ్చుకొని మనం ఎండబెట్టుకొని, ఎండిన తర్వాత పొడి చేసుకొని ఓ డబ్బాలో నిల్వ చేసుకొని, ప్రతిసారి మనము తలస్నానం చేసినప్పుడు ఈ కుక్కుడుకాయలను నీటిలో కలుపుకొని తలకు పెట్టుకొని బాగా రుద్దాలి. అలా రుద్దడం వలన ఎంటికలు చాలా మృదువుగా ఉంటాయి. ఎంటికలు మొత్తం నల్లగా ఉంటుంది. ఈ కుక్కుడుకాయలు పెట్టి తలస్నానం చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మనము కుక్కుడుకాయలను తెచ్చి ఎండబెట్టుకొని పొడి చేసి ఒక డబ్బాలో నిల్వ చేసుకొని స్నానం చేసినప్పుడు తలస్నానానికి పెట్టుకొని చేస్తే చాలా మంచిది.